ఈరోజు మనం శ్రీ అచలానంద పిల్లి అప్పల స్వామి ఆర్యుల వారి మందిరం వద్ద పూర్వాచార్యులైనటువంటి పెద్దల వార్షిక కార్యక్రమాలు జరుపుకునేందుకు పెద్దలైనటువంటి వారందరినీ కూడా రావించుకొని శివరామ దీక్షిత సాంప్రదాయానికి అనుగుణంగా కార్యక్రమంలో ముందుకు వెళుతూ ఉన్నాం. నిన్నటి నుంచి కూడా నగర సంకీర్తనతో ఉదయం నుండి మేలుకొలుపులు, ప్రభాత సేవలు వాటితో, తర్వాత మన ఓంకారాతీత పతాకాన్ని పెద్దల చేత దానిని ప్రతిష్ఠించుకొని గురుమూర్తి స్వరూపానికి షోడశోపచార పూజలు చేశారు. పూజలు అందుకున్న మహనీయులకు ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటూ ఇప్పటి వరకు ఈ ప్రథమ వేదాంతాతీత వైజ్ఞానిక మహాసభకు అధ్యక్షత వహించినటువంటి శ్రీధర శివరామ దీక్షిత అఖిల భారత అచల ప్రబోధ ప్రచార కమిటీ అధ్యక్షులైనటువంటి సమరస సద్గుణానంద చోడిపల్లి రమణార్యులకు వందనాలు అర్పించుకుంటూ, ఈ వేదిక నిజంగా పెద్దలైనటువంటి శివరామ దీక్షిత సిద్ధాంతాన్ని సక్రమంగా ప్రచారం చేస్తూ వారు గురుసేవలో మనందరినీ మమేకం చేస్తూ ముందుకు సాగుతూ ఉండబడేటువంటి పెద్దలు మన ముందు ఉన్నారు. ప్రస్థానత్రయ గ్రంథాన్ని రచించి నిజంగా ఎంత గురుసేవ చేస్తున్నారో మన పూర్ణానంద గౌడితెరు బ్రహ్మానందరెడ్డి గారు. అదేవిధంగా శివరామ దీక్షిత గ్రంథమే తన యొక్క శ్వాసగా తన జీవన విధానాన్ని దానిలో తెలియజేసినటువంటి కర్తృత్వ రహిత కర్మాచరణ ఏదైతే ఉన్నదో దానిని శివరామ దీక్షితుల యొక్క మూల భావము ఏదైతే ఉన్నదో దానిని ఎక్కడ కూడా తప్పకుండా ప్రయాణం చేస్తున్నటువంటి సోదర సమానులైనటువంటి మన సమిష్టి బోధానంద మిత్తాని చంద్రశేఖర దీక్షితుల ఆర్యుల వారు ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా అందరినీ కూడా, నేను నిజంగా ఇంత కార్యక్రమాన్ని ఊహించలేదు. మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా శివరామ దీక్షిత సిద్ధాంతం ఈ గురు శిష్య న్యాయంగా ఇంకా ముందుకు పోతూనే పోతూనే ఉంటుంది అనేది ఇందాక చిన్న పాపే మనకు ప్రత్యక్ష నిరూపణ కావించింది.
మన భావానంద గుడివాడ నాగరాజు గారు, వారి ధర్మపత్ని అయినటువంటి గురుసేవమ్మ రేవతి అమ్మగారు ఇంకా ఎన్నో గ్రంథాలు రచిస్తూ, ఇందాకనే చెప్పారు ప్రారంభంలోనే నాగరాజు గారు, 5000 మందికి పైగా శిష్యులు కలిగినటువంటి నిత్య నిర్భయానంద వేదిక మీద ఉన్నారు. వీళ్ళందరూ కూడా మా గురుదేవులైన అనుభవానంద స్వాముల వారికి సమకాలికులు, కూర్చున్నటువంటి పెద్దలు. మా గురుదేవులు ఈ ప్రాంతాలంతా కూడా పర్యటించినటువంటి మహనీయులు. అలాంటి కార్యక్రమానికి నేను రావటం నా పుణ్యోదయంగా భావిస్తున్నాను. మిగిలినటువంటి సిద్ధాంతములకు మన సిద్ధాంతములకు ఉన్న తేడా ఏంటంటే, మిగిలినటువంటి అన్ని సిద్ధాంతాల్లో నేనుంటాను. ఈ అహమని నేను ఏదైతే ఉన్నదో అది రహితపరచి నీలో ఎక్కడ కూడా మరలా ఈ జనన భ్రాంతి అనేది లేకుండా చేసేటువంటి ఎంతో ఘనమైనటువంటిది బృహద్వాసిష్ట సాంప్రదాయం, పరిపూర్ణ బోధ. ఏ భ్రాంతి ఉన్నా కానీ ఈ సాంప్రదాయం పట్టదు. దీనికి అర్హులు అంటే అధికారులు అనధికారులు అని మన దీక్షితుల వారే మనకు తెలియజేసి ఉన్నారు. కొందరు పరిపూర్ణ బోధ అందుకున్నట్లుగానే అనిపిస్తారు, కానీ పూర్వపు చేష్టలు మాత్రం మానలేరు. కారణం ఏంటంటే వారిలో ఉన్న అంతఃకరణ గురువు ఎప్పుడూ నిద్రపోతూనే ఉంటాడు.
జై జై సద్గురు ప్రభు మహారాజుకి.
ఏదో ఒక మహనీయులు దరి చేరతారు. చేరి దీనిలో ఉన్న కీలు ఏదైతే ఉన్నదో దాన్ని గమనించేటువంటి విధానం వైపు చూపరు. ముఖ్యంగా దీనికి కావాల్సింది ఒకటి చెప్తాను మీకు. ఒక కార్యక్రమం కానీ లేకపోతే మనం మన ఇంటి దగ్గర కానీ నిరంతరము కూడా నీవు ఎప్పుడైతే ఆ గురు సూచనలో నీ ప్రయాణం సాగుతూ ఉంటుందో, ఏమి చేస్తున్నప్పటికీ కూడా ఒక పని మనిషి ఒక ఇంట్లో పని చేస్తూ అది సొంతిల్లు అనుకోదామె, తన మనసు ఎప్పుడు కూడా ఎక్కడుంటుంది? తన ఇంటి మీద ఉంటుంది. తద్విధానంగానే మనం గురువుకి అర్పణ చేసినటువంటి తను మన ధనములు ఏవైతే ఉన్నావో అవి నావి కావు అనే భావన నీలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మాత్రమే కుదురుతుంది పరిపూర్ణ బోధ. నాలుగు తత్వాలు పాడుకొని, నాలుగు కందార్థాలు నేర్చుకొని, నాలుగు మాటలు నేర్చుకుంటే అది పరిపూర్ణ బోధ కాదు, పరిపూర్ణుడు కాదు. ఆ శరీర విధానంలో కుదరదు. అది కూలికి మాత్రం ఈ విషయాన్ని తాకేదానికి కుదరదు. ఎందుకంటే నేను శివరామ దీక్ష సిద్ధాంతంలో, శివరామ దీక్ష సాంప్రదాయంలో ఉన్నాను అని చెప్తూ శివరామ దీక్ష సిద్ధాంతానికి వ్యతిరేక్తమైనటువంటి ఆచరణ నీలో ఉన్నప్పుడు ఎలా కుదురుతుంది అది?
జ్ఞాన మార్గము అనబడేటువంటిది దీనికి పూర్తిగా వ్యతిరేకమైనటువంటిది. జ్ఞాన అజ్ఞానములకు అతీతమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది ఎలా ఉన్నది, మన గురువు గారు ఏ విధంగా మనకు దాన్ని తెలియజేశారు. దీనికి సమర్థుడైనటువంటి గురువు అయితేనే కుదురుతుంది ఇది. అలానే సమర్థుడైనటువంటి శిష్యుడు ఉండాలి. సంపూర్ణము కూడా భ్రాంతిరహిత ఆసక్తితో ఎవరైతే వస్తారో వారు నిరంతరం కూడా అంతర్గురువుని మేల్కొల్పి ప్రయాణిస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా ఆ త్రిమంత్ర గోప్యము ఏదైతే ఉన్నదో ఇది కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదని, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏ కాలమందున లేనిదని, ఈ ఉత్తబట్టబయలు తప్ప ఏమీ లేదని, నీకు కనిపించేటువంటి దృశ్య పదార్థమైనటువంటి ప్రపంచం అంతా కూడా అదృశ్యమయ్యేటువంటి సూచన నీకు ఎప్పుడైతే గురుదేవుడు ఎరిగిస్తారో ఆ సూచన చూసినప్పుడు నీకు సమస్తం ఏమీ ఉండదు, ఏమీ లేదు, ఉన్నదనే భ్రాంతి. మనం అనుకున్నట్టుగా ఈ సృష్టి స్థితిలయ కారకులైనటువంటి విష్ణు, బ్రహ్మ, మహేశ్వరులు అనేటువంటి వారు ఒక భ్రాంతి. కేవలం నిన్ను శాస్త్రములు అనబడేటువంటి ఉక్కు సంఖ్యలలో బంధించాయి వేదములన్నీ కూడా. నిజ నిర్ధారణ సమస్తాన్ని ఔపాసన పట్టినటువంటి శివరామ దీక్షితుల వారు శ్రీధరుల చెంత చేరి ఏదైతే జనన మరణ కారకమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో ఆ వస్తువును పెకలించేటువంటి విధానం, దాని యొక్క అంకురాన్ని సమూలంగా అమూలం చేసేటువంటి విధానం మనకు సిద్ధాంతీకరించి ఇచ్చారు. ఇక వేరే దానిలో నీవు కరెక్ట్గా క్వాలిఫై అయ్యావు అంటే నీలో ఇక ఎక్కడ ఏ మాత్రం కూడా సంశయం లేదు. అయితే ఎక్కువగా మనం చిన్నతనం నుంచి మనలో దైవము అనేటువంటి భ్రాంతిని కలిగించారు. మన ఏ మతమైనా సరే, ప్రతి మతంలో కూడా అంటే నామరూపాక్రియారహితమైనటువంటిది దైవ స్వరూపం, ఆయన అన్నింటిలో ఉన్నాడు అని చెప్పి నా చుట్టూ అనేకమైనటువంటి గ్రంథాలు అల్లారు. ఆ గ్రంథం అనే ఉచ్చులలో బిగించారు నన్ను. దానికి మహావాక్యం అనబడేటువంటివి ప్రజ్ఞ ఏదైతే గుర్తెరుగుతూ ఉన్నదో దానిని బ్రహ్మం అన్నారు. అలానే నేనే బ్రహ్మం అన్నారు. అది నేను అవుతున్నాను, అది నేను అయితిని అన్నారు. నాలో ఉన్న ఆత్మ ఏదో దానినే బ్రహ్మం అన్నారు. ఇలా ఇవన్నీ కూడా ఒక ఇనప గొలుసులు ఇవి. ఆ గొలుసుల్ని తెంచినటువంటిదే శివరామ దీక్షిత సిద్ధాంతం. ఎందుకంటే నేను లేనటువంటి భావన లేక సూచన దానిని అందించవలసినటువంటి బాధ్యత ఎవరిది? గురువుది. అందుకోవలసిన బాధ్యత నీది. ఇక్కడ ఇద్దరు కూడా సరైనటువంటి వారు అయి ఉండాలి. కుదరదు ఇవి రెండు గురు శిష్యులు లేక అంటాడు కృష్ణుడు దేశికేంద్రుల వారు.
కారణం ఏంటంటే ఆ మాతృమూర్తి చాలా గొప్ప సౌందర్యవతి, కానీ పతి అయినటువంటి వాడు సరైన వాడు కానప్పుడు ఇక ఏమీ జరగదు అక్కడ. ఇలా సరైనటువంటి గురువుల దగ్గర చేరక ఎందుకు కొరగానటువంటి వారు ఎందరో. ఇప్పుడు మనకు ఉదాహరణ ఇందాక చెప్పాడు బాబానంద నాగరాజు గారు దుర్గారెడ్డి గురించి. అలా సరైనటువంటి అందరూ మహనీయులందరూ కూడా మా గురుదేవులు అనుభవానంద స్వాముల వారు బాల్యం నుంచి చిదంబర రాజయోగులు చేరేంత వరకు కూడా ఆయన పడినటువంటి తపన మామూలు తపన కాదు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం గమనించాలి మీరు. కొన్ని సమయానుకూలంగా సమయాన్ని బట్టి కొన్ని పెద్దలు అవి ఎందుకు చేశారా అనేది కూడా మనకు అర్థం కాదు. వాస్తవానికి ఈ సమాధి పూజలు ఇవన్నీ దీక్ష సాంప్రదాయంలో లేవు ఇవి. కానీ మా గురుదేవులు ఆశ్రమంలోనే సమాధి పెట్టుకున్నారు. ఎందుకు పెట్టుకున్నారు అంటే పూర్తిగా భ్రాంతిరహితమైనటువంటి విధానంలోనే ఉండి ఉంటే అది అవసరం లేదు. అక్కడ శివరామకృష్ణుల సమాధి లేదమ్మా,
జై కైలాసవాస.
లేదు. కానీ మనం ఏం చేస్తున్నాం, మనకు ఇది ఉన్నది అది ఉన్నది అన్నట్టుగా రెంటి మధ్యలో చేరి ఊగిసలాడుతూ ఉన్నాం మనం. మూర్తి స్వరూపమైనటువంటి ఇప్పుడు గురుదేవులు ఉన్నారు ఇక్కడ, వీరికి పూజ చేయడం వారిని మనం అంటే గుణరూపరహితులైనటువంటి స్వరూపం గురువుది. గురువు పరిపూర్ణం వేరు కాదమ్మా, గురువే పరిపూర్ణుడు. దీనికి ఎవరైతే కాస్త మామూలుగా ప్రాథమికమైనటువంటి విద్య, దీనికేమో ఇందాక రమణ గారు చెప్పినట్లు ఇక్కడ ఉండే వాళ్ళంతా భాషలో మా బ్రహ్మానంద రెడ్డి గారు అయితే చెప్తానేమో కానీ నేను కానీ మా చంద్రశేఖర దీక్షితులు మేమేం భాషా కోవిదులు ఏం కాదు మేము. అయితే గురువు యొక్క సేవ ఏదైతే ఉన్నదో అది మా జీవన విధానంగా ముందుకు సాగుతూ ఉన్నాం. మాకు తెలిసింది గురు సేవ తప్ప వేరే తెలియదు, గురు దర్శనం తప్ప వేరే తెలియదు. అయితే సర్వత్రా ఉంది కదా పరిపూర్ణం, ఎందుకు కాని రావటం లేదు? అంతా ఉండబడేటువంటిది. మనకు భాగవతం కూడా చెప్తుంది, ఇందు కలడందు లేని సందేహములదు శక్తి సర్వోపగతం నిందు వెనక చూచిన అందందే గలవు దాన వాగ్రణి ఉంటే అని. ఈ కనబడేటువంటి మాయా సర్వత బ్రహ్మం ఏదైతే ఉన్నదో దాన్ని అంతా ఉందని చెప్పారు. అయితే ఎందుకు కనబడటం లేదని? అసలు బ్రహ్మము అనేటువంటి పదాన్ని ఎక్కువగా వాడారు. పరిపూర్ణమైనటువంటి మహనీయులు కూడా వారి తత్వాల్లో బ్రహ్మము అని వాడారు. అయితే మనం ఎక్కడ ఏది తీసుకోవాలో అక్కడ అది తీసుకోవటం లేదు. ఈ కనబడేటువంటి బయలు ఏదైతే మనదో, బయలు అంటే ఇది ఖాళీ ప్రదేశం, శూన్యం లేక ఆకాశం, ఇలాంటి పర్యాయ పదాలు ఉన్నాయి దానికి. మనం ఉండేదానికి ఆవరణగా ఏదైతే ఉన్నదో దానిని ఆ భూత మిశ్రమంతో కూడినటువంటిది కూడా దానిలాగే ఉంటుంది అది. అయితే ఇది ఎక్కడ వరకు ఉన్నది? ఇది ఒక ఆవరణం వరకే ఉన్నది ఇది.
ఈ ఆవరణాన్ని దాటి ఎప్పుడు ఆవరణంలోనే ఉండి నిరావరణాన్ని నీవు గురు సంజ్ఞ ద్వారా ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడు కుదురుతుంది. దానికి ఏం కావాలి నీకు? చూపించి చూపరానిది చూపించాడు. ఎవరు చూపించారు? నీలో ఉండబడేటువంటి అంతఃకరణ గురువు అనేవాడు బోధ ద్వారా మేల్కొల్పినప్పుడు నువ్వు మేల్కొనేటువంటి స్థితి నీకు కలిగినప్పుడు అది యథార్థమైనటువంటి పరిపూర్ణ బోధ. అంతేకాదు పదార్థం కాదది. ఏదైతే నీకు దానికి నీకు ఉన్న తెర ఒక్కటేనమ్మా. ఈ దర్వాజా అనబడేటువంటిది చెప్తారు పెద్దలైనటువంటి శివరామ దీక్షితులు. దర్వాజా అవతల ఉన్నది అనబడేటువంటి ఈ దర్వాజా అనేది ఏది కాదు, నేనే దర్వాజా. నేను అనబడేటువంటిది రహితమైనప్పుడు అవతల ఏమి లేదు, అదే చిదంబర రహస్యం. అప్పటి వరకు నేను ఇక్కడ ఉన్నంత వరకు నాకు కనబడబడేటువంటి దృశ్య పదార్థం ఏదైతే ఉన్నదో శబ్ద రూప సగంధములతో ఉండబడేటువంటి సమస్తము కూడా నాకు కనిపిస్తూనే ఉంటుంది. అవి లేశమైనా కనిపించినటువంటి స్థితికి నీవు వెళ్ళగలగాలి. అలా వెళ్ళేటట్టు నీకు బోధించగలగాలి నీ గురుదేవుడు అనేకమైన యుక్తుల ద్వారా, అనేకమైన సూక్తుల ద్వారా. గురుమూర్తి చూపకుండాను పరిపూర్ణం పెట్టుదలకు ప్రత్యక్షమగును అంటారు కృష్ణ ప్రభు. అంటే అది ఎలాంటిది? గురుమూర్తి యొక్క అనుగ్రహమే పరిపూర్ణం, వేరే కాదది. అలాంటి దానిని మనం తనుమన ధనాల్ని నిజంగా మాట మాత్రం కాకుండా అర్పణ అయ్యుంటే, కైంకర్యము చెంది ఉంటే, నిజంగా కైంకర్యం కన్నా మించింది ఏదీ లేదు. కైంకర్యం అంటే ఏంటి? నేను లేకపోవడమే కైంకర్యం. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు పరిపూర్ణ బోధ అది ఇక మాట లేనిది, మరుగు లేనిది, నిరంతరం నువ్వు దర్శించతగినది, నిరంతరం నువ్వు ఆ భావనలో భావాతీతమైనటువంటి స్థితిలో నువ్వు ఎలా ఉన్నా కానీ. అయితే ఈ మూఢాచారములు అనబడేటువంటి ఉన్నవి కదా, వాటిని మాత్రం పూర్తిగా వీలున్నంత వరకు రద్దు చేసుకుంటూ రావాలి. ఏ భ్రాంతి ఉన్నా ఇది పట్టదు. అది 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 దీనిలో ఉండబడేటువంటి ప్రధానమైన కీలది. ఏ భ్రాంతి ఉన్నప్పటికీ పట్టదు. కాసేపు నేను తిరుపతి పోయి వెంకటేశ్వర స్వామిని చూసి వస్తాను. ఇక్కడేమో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటాం. మా దీక్షితుల వారైతే తత్వాతీత బ్రహ్మ అంటారు. తత్వానికి అతీతమైన తత్వం అంటే ఏంటి? నేను, నాకు అతీతమైనటువంటి బ్రహ్మం ఏదైతే ఉన్నదో అది గురుస్వరూపం. ఇక్కడ అనుభవం స్వామి వారు అంటాడు ఈ మాట. పేరుకు మాత్రం గురువుని పలాని పలాని అని అంటారు, పరిపూర్ణుడు గురువు అంటారు. కానీ లోపలికి మాత్రం ఈ పూజలో మిగతా చేయవలసిన జ్ఞాన భ్రాంతి మార్గములు ఏవైతే ఉన్నావో వాటిని కొనసాగిస్తూనే ఉంటారు. అంటే నీకు ఏమున్నది అక్కడ? నీకు నిజంగా గురువు చెప్పినటువంటి బోధ మీద త్రికరణత లేదు.
గురుపుత్రులు అనేటువంటి భావన అయితే ఉంది. నేను ఎవరిని విమర్శించడం కాదు ఇక్కడ, ఇది నాతో కూడా చెప్తున్నాను. అందరూ చదువుకున్న వాళ్ళు కూడా శివరామ దీక్షిత గ్రంథాన్ని, సిద్ధాంత శిరోమణి గ్రంథాన్ని చూడనటువంటి మహనీయులు ఉన్నారమ్మా మన సాంప్రదాయంలో. వాళ్ళు ఏం చేస్తారో నాకైతే తెలియదు. చదువుకుని చక్కగా పాటలు పాడతారు, చక్కగా కందార్థాలు పాడతారు, కానీ కందార్థంలో ఉండబడేటువంటి లోతు తెలియదు. శివరామ దీక్షిత గ్రంథం అంటే ఈ మధ్య ఒక ఆమె ఫోన్ చేసింది, నాయన ఎక్కడ దొరుకుతాయి నాయన అని. 14 సంవత్సరాలు అయింది గురువు అయ్యి. శివరామ దీక్షిత గ్రంథం ఎక్కడ దొరుకుతుందో నేను ఇస్తాను తల్లి అని చెప్పా. అంటే కారణం ఏంటంటే దాని మీద వారికి పూర్తిగా పట్టు లేదు. ఏదో మనము మిగిలినటువంటి దాంట్లో ఎలా ఉన్నారో అలా ఉన్నారో, ఇది అలాంటి మార్గం కాదమ్మా. ఇది సునాయాసమైనటువంటి మార్గం. దీనికి కావాల్సింది బోధ ద్వారానే, బోధ రూపకమైనటువంటి ద్వాదశి ఏదైతే ఉన్నదో దాని ద్వారా తరింపబడవలసినదే, అంటే లేకపోవలసినదే, పూజ్యము కావలసినదే. అలాంటి పరిపూర్ణ బోధలో ఈరోజు నిజంగా మనకు పుణ్యోదయం. ఆ పుణ్యోదయం వల్లే ఇంతలో మహనీయులందరినీ మనం ప్రత్యక్షంగా దర్శించగలుగుతున్నాం ఈ వేదిక ద్వారా. మా రమణ జాతీయ అధ్యక్షులు, అలానే భవానంద నాగరాజు వాళ్ళ కృషి వల్ల ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించినటువంటి అందరికీ కూడా వారికి గురుదేవుని యొక్క ఆ దివ్య అనుగ్రహం కలిగి భ్రాంతి త్వరితంగా విడిపోవాలని త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు మహారాజుకి.
చాలా సంతోషము. సమయాన్ని.